శ్రీమాత్రే నమః. ఈ వీడియోని స్కిప్ చేయకుండా తప్పకుండా లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సీతాదేవి తన నుదుట సింధూరం ధరిస్తూ ఉండగా హనుమంతుల వారు దాన్ని గమనించారు. ఆసక్తిగా, అమ్మా, మీరు ఇది ఎందుకు ధరిస్తారు అని అడిగారు. సీతాదేవి చిరునవ్వుతో, హనుమా, ఇది ధరిస్తే నా భర్త రాముల వారికి దీర్ఘాయుష్షు కలుగుతుందని, అలాగే ఆయన పట్ల నా భక్తి ప్రేమ పెరుగుతాయి అని, దీనివల్ల నాకు సౌభాగ్యం కలుగుతుంది అని వివరించారు. ఈ మాటలు వినగానే హనుమంతుని మనసులో ఒక అద్భుతమైన ఆలోచన మెరిసింది. అయ్యో, సీతామాత కొద్దిగా సింధూరం ధరిస్తేనే రాముల వారికి ఇంత మేలు కలుగుతుందా? నేను నా శరీరం నిండా సింధూరం పూసుకుంటే రాముల వారికి ఎంత దీర్ఘాయుష్షు కలుగుతుందో! నా భక్తిని ఇలాగే చూపించాలి అనుకున్నారు. ఆ ఆలోచనతో వెంటనే హనుమంతుల వారు నువ్వుల నూనె సింధూరం కలిపిన దానిని తన శరీరం నిండా పూసుకుని రాములు వారి సభలోకి వెళ్ళారు. అక్కడ ఉన్న వారందరూ, చివరికి సీతమ్మ వారు కూడా హనుమంతుల వారిని చూసి నవ్వారు. అందరూ నవ్వడం చూసి రాముల వారు ఏమిటి అని అడిగారు. హనుమంతుల వారు సీతమ్మ వైపు చూసి, అమ్మా చెప్పమ్మా అని అడిగారు. అప్పుడు సీతామాత జరిగినదంతా సింధూరం పూసుకోవడానికి గల కారణాన్ని వివరించింది. హనుమంతుని నిష్కల్మషమైన ప్రేమను, భక్తిని అర్థం చేసుకున్న రాముల వారు అత్యంత ప్రేమతో హనుమంతుల వారిని కౌగలించుకున్నారు. ఆ క్షణం సభలో ఉన్న వారందరూ ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. రాముల వారు హనుమంతునితో, హనుమా, నీ సేవకు నేను ఏ బహుమతి ఇవ్వగలను? నీ భక్తికి, నీ త్యాగానికి వెలకట్టడం అసాధ్యం. అయినా నీకు తగిన బహుమతి ఇవ్వాలి అన్నారు. Hanumanthapuram దేవభూమి. Hanumanthapuram అనే ఒక గ్రామాన్ని బహుమతిగా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఈ Hanumanthapuram కేవలం ఒక గ్రామం కాదు, అది దేవభూమి అని ప్రసిద్ధి. బ్రహ్మతో సహా దేవతలందరూ కలిసి ఈ గ్రామాన్ని తయారు చేశారు. బ్రహ్మ ఎల్లి భూమి పూజ చేస్తాడు. విశ్వకర్మ ఎల్లి ఆ నగరం అంతా, ఆ ఊరిలో ఉన్న ప్రతి ఇల్లు బంగారు భవనంలాగా మార్చుతారు. హనుమంతుని అపారమైన సేవకు, భక్తికి గుర్తుగా ఆయన పేరిట నిలిచిపోయేలా చేసిన ఈ గౌరవం ఒక దివ్యమైన బహుమతి. హనుమంతుడు ఆ బహుమతిని వినయంగా తిరస్కరిస్తూ, ప్రభు, నాకు మీ సేవ తప్ప మరేమీ వద్దు, లౌకికమైన సంపదలు నాకు అవసరం లేదు అని పలికాడు. అప్పుడు రాములవారు చిరునవ్వుతో, లేదు హనుమా, ఇది నా ఆజ్ఞగా నువ్వు స్వీకరించవలసిందే, నీ సేవకు తగిన గౌరవం ఇది అని దృఢంగా చెప్పారు. రాముల వారి ఆజ్ఞ కావడంతో హనుమంతుడు ఆ గ్రామాన్ని శిరసావహించి స్వీకరించారు. కానీ ఆయన చూపులు మాత్రం రాముల వారి పాదాల వైపే ఉన్నాయి. ఆయనకు లౌకికమైన సంపదలు ముఖ్యం కాదు, కేవలం రాముల వారి సేవ, వారి అనుగ్రహం మాత్రమే అతనికి కావాలి.
హనుమంతుల వారు ఆ Hanumanthapuరాన్ని అక్కడి ప్రజలందరికీ దానంగా ఇచ్చారు. అక్కడ మూడు రోజులు నిద్రించిన తర్వాత దానంగా ఇచ్చారు. మీరు ఇక్కడ సంతోషంగా జీవించండి అని చెప్పారు. అంతేకాకుండా హనుమంతుడు వారికి ఒక అభయాన్ని కూడా ఇచ్చారు. ఎవరైతే ఈ గ్రామంలో పన్ను గురించి అడుగుతారో వారికి ఆ పన్ను కట్టవలసిన అవసరం లేదు అని స్పష్టం చేశారు. ఈ విధంగా హనుమంతుడు ఆ గ్రామానికి శాశ్వతంగా పన్నుల నుండి విముక్తి ప్రసాదించారు. ఎవరైనా కొత్తగా వచ్చిన అధికారి ఆ గ్రామంలో పన్ను వసూలు చెయ్యమని వాళ్ళకి అడిగితే అతని పదవి పోతుంది. అంతేకాదు, అతను ఒక ప్రమాదంలో కూడా మరణించారు అని గ్రామ ప్రజలు చెబుతారు. ఈ సంఘటన హనుమంతుని ఆజ్ఞకు, ప్రజల పట్ల ఆయనకున్న కరుణకు నిదర్శనంగా నిలిచింది. నువ్వుల నూనె సింధూరం కలిపిన మిశ్రమంతో ఎవరైతే హనుమంతుల వారికి మంగళవారం రోజు అభిషేకం చేసి మిగిలిన ఆ నూనెను బొట్టు పెట్టుకుంటారో వారికి సంపూర్ణంగా రామచంద్రుడు, సీతామాత యొక్క పరిపూర్ణ ఆశీస్సులు కలుగుతాయని స్వయంగా రాముల వారే చెప్పారు. ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.